ప్రతి మహిళలో కూడా సహజంగానే ఒక టాలెంట్ ఉంటది. కానీ అదేంటనేది వాళ్ళకి తెలీదు. కొందరికి వాళ్ళ టాలెంట్ తెలిసినా కూడా దాన్ని ఆదాయంగా ఎలా మార్చుకోవాలో అస్సలు తెలీదు. మనం ఇంటి నుండే కుటుంబాన్ని చూసుకుంటూ మన కోసం ఏదైనా చేయాలని, మనం కూడా ఆర్థికంగా ఎదగాలని మీకెప్పుడైనా అనిపించిందా?
Hi, I'm Kiranmayi, digital business coach.
ఈ రొటీన్ లైఫ్లో మీకు కొంచెం టైం ఉంటే ఆ టైంను ఆదాయంగా మార్చుకోవచ్చు. మీకు ఎలాంటి డిగ్రీ, సర్టిఫికేట్ ఉండాల్సిన అవసరం లేదు. మీలో ఉన్న టాలెంట్ ఏంటనేది మేము గుర్తిస్తాం. ఆ టాలెంట్కి డిజిటల్ స్కిల్స్ యాడ్ చేసి AI ద్వారా మిమ్మల్ని సక్సెస్ వైపు నడిపిస్తాం. మీలో ఉన్న టాలెంట్కి డిజిటల్ స్కిల్స్ యాడ్ అయితే ఒక ప్రొఫెషనల్గా, ఒక ఆంటర్ప్రీనియర్గా ఎలా ఎస్టాబ్లిష్ అవ్వాలో చెప్పే telugu రాష్ట్రాల్లోనే ఏకైక ప్లాట్ఫామ్ AI digital queens. ఇక్కడ ఎన్రోల్ అవుతున్న ప్రతి స్త్రీలలో ఉన్న టాలెంట్ని మేము గుర్తించి కేవలం ఒక ఫోన్తో, అంటే ఒక స్క్రీన్ మీ చేతిలో ఉంటే సక్సెస్ వైపు ఎలా నడిపించాలో నేర్పే ఏకైక ప్లాట్ఫామ్ AI digital queens. మీలో ఉన్న స్కిల్స్తో ఆదాయం ఎలా సంపాదించాలో క్లియర్ రోడ్ మ్యాప్ ఇస్తాం. అసలు AI digital queens లో ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలంటే కింద ఉన్న బటన్ని క్లిక్ చేయండి. Please don't miss this wonderful opportunity.